సార్ ఇక్కడ
Please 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 please
sir ఇక్కడ దాదాపుగా నూట ముప్పై గ్రామాలను ఇటీవల కాలంలో మున్సిపల్లో విలీనం చేయడం ద్వారా ఆ ముప్పై నూట ముప్పై గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచులు, దాదాపుగా పదమూడు వందల వార్డు సభ్యులు, దాదాపు ఎనభై మంది ఎంపీటీసీలు ఇవాళ రిజర్వేషన్ లేకుండా అర్హత కోల్పోయినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం సార్.
pad pad పెట్టు.
అందులో దాదాపుగా బీసీలకు ఆరు వందల ముప్పై నాలుగు మంది బీసీల సభ్యులకు, బీసీ అభ్యర్థులకు దక్కాల్సినటువంటి,
ఏ ప్యాడ్ చూపిస్తావే మధు గారు, నువ్వు ప్యాడ్ ప్యాడ్ తీయొద్దు.
సో ఇట్లా బీసీలకు రిజర్వేషన్ అమలు కాక ముందుకే ఉన్న రిజర్వేషన్లు పోయినటువంటి పరిస్థితి ఈ మున్సిపాలిటీలో విలీనం ద్వారా జరిగింది అధ్యక్ష. సో అధ్యక్ష, అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే మా బీసీల గోడు వెళ్ళబోసుకుందాం, బీసీల గోడు సభకు వెళ్ళబోసుకునే టైంలో విపక్ష నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ విధంగా వ్యవహరించి ఈ విధంగా వ్యవహరించి బీసీలకు సంబంధించినటువంటి అంశంలో వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అధ్యక్ష, ఇది బీసీలకు మోసం చేసే కార్యక్రమం తప్ప ఇంకొకటి కాదు అధ్యక్ష.
నాకు వినపడతలేదు.
దయచేసి బీసీల విషయంలో బీసీల టాపిక్ వచ్చినప్పుడు, బీసీల బిల్లు పెట్టినప్పుడు కొద్దిగా సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఈ సభ ఈ సభ ఈ వీళ్ళకు ఉండే సార్. కానీ ఆ ప్రయత్నం ఏం చేయట్లేదు. ఇక్కడ మేము మొత్తుకుంటున్నాం సార్, డెబ్బై సంవత్సరాల నుంచి బీసీల పార్టీ ప్రభుత్వం అంతో ఇంతో బీసీలకు లబ్ధి చేకూర్చడం కోసం కామారెడ్డిలో డిక్లరేషన్ పెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్న తరుణంలో కీలకమైనటువంటి యాభై శాతం స్లాబ్ను ఎత్తివేయాలనేటువంటి ఒక అంశాన్ని తీసుకున్నప్పుడు దయచేసి అధ్యక్ష, మా ఆవేదన ఎవరింటారు అధ్యక్ష? మా బీసీల ఆవేదన ఎవరింటారు అధ్యక్ష? మీ నాయకులకేం పట్టింపు లేకుండా పోయింది. కనీసం మా బాధ వినాలి అధ్యక్ష. ఈ సభ వినాలి, ఈ సభ మా బాధ వినాలి, ఈ సభ మా బాధ అర్థం చేసుకోవాలి. డెబ్బై సంవత్సరాల నుంచి మాకు అన్యాయం జరుగుతుంది సార్, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి.